మన జీవితాలలో ఏ చీకటి ఉందో, ఏ శూన్యముందో, ఏ నిరాకారమైన స్థితి ఉందో, హోప్లెస్ కండిషన్ కదా, నిరాకారమైన అగాధ జలముల చేత చీకటితో నింపబడిన ఆ భూమి హోప్లెస్ కండిషన్లో ఉంది కదండి. కానీ దేవుడు మాత్రమే ఈ హోప్లెస్ కండిషన్లో నుంచి ఆయన ఒక అద్భుతమైన నిరీక్షణ ఇవ్వగల సృష్టిని ఆయన చేశాడు. దేవుడు కూడా నీ జీవితాలలో, నా జీవితంలో ఎక్స్పెక్ట్ చేస్తుంది అదే. ఏ విధంగా మనం ఉన్నాం, మన ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉంది, ఒక రూపముందా మన ఆత్మీయతకు? ఆత్మీయతలోకి మనం వచ్చాము, క్రీస్తును అంగీకరించిన తర్వాత ఆత్మీయ స్థితిని ఏ విధంగా జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం? ఒక రూపము తీసుకొని వచ్చే విధంగా ఏ రూపము రావాలి మన ఆత్మీయ స్థితికి? క్రీస్తు వారి సారూప్యత రావాలి. నిరాకారంగా ఉండడము ఆయన ఉద్దేశం కాదు. ఆ నిరాకారమైన స్థితి ఎలా వస్తుంది? మనంతకు మనమే ఒకవేళ చేసుకున్నట్లయితే, ఏదో జీవించాలి, ఏదో నడిపించాలి, ఏదో వెళ్ళాలి, తెల్లారింది రాత్రి అవుతుంది కదా, మన పనులు మనం చేసుకోవాలి, ఇదే విధమైన జీవిత విధానాన్ని ఒకవేళ జీవిస్తున్నట్లయితే మన ఆత్మీయ స్థితి నిరాకారంగానే ఉండే అవకాశం ఉంది. దేవుడు దానిని ఎక్స్పెక్ట్ చేయట్లా. ఒకవేళ అలాంటి స్థితి ఉంటే మన జీవితాన్ని ఆయనకు అప్పచెప్పినప్పుడు ఆయన ఒక అద్భుతము చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు దానిని అద్భుతంగా సరైన మార్గంలో నడిపించడానికి, వెలుగు చేత నింపబడడానికి, మన జీవితాలను వెలుగుమయం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు కదా. హోప్లెస్ కండిషన్ ఏది ఉన్నా, మనం ఏ విషయంలో జయ జీవితము జీవించడానికి అవకాశం లేదేమో, ఇందులో నేను బలహీనంగా ఉన్నాను, ఇందులో నేను ఇంకా జయించలేకపోతున్నాను, ఈ ఏరియాలో నా వలన కావట్లేదు అని ఒకవేళ నిరాకారమైన స్థితి ఒకవేళ ఉందేమో నీ నా జీవితాల్లో, దానిని ఏం చేయమంటున్నాడు ఆయన? ఆయనకు అప్పచెప్పినప్పుడు అద్భుతమైన సృష్టిని చేయడానికి అక్కడ ఆయన ఇష్టపడుతున్నాడు.